తిరుమల లడ్డూకు కల్తీని ఆపాదించి chandrababu పెద్ద పాపం చేశారని jagan విమర్శించారు. ఈ పాపం ఆయన వరకే పరిమితం కావాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నానని తెలిపారు.
మన కర్మ ఏమిటంటే ఈ మనిషికి దేవుడు అంటే భయము లేదు, భక్తి లేదు. దేవుణ్ణి సైతం రాజకీయాలలో వాడుకునే అన్యాయమైన బుద్ధి ఈ రాజకీయ నాయకుల్లో ఉంది కాబట్టి, ఈ chandrababu నాయుడు గారు లాంటి అన్యాయమైన రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి మన కర్మ మనకి నిజంగా రాష్ట్రానికి రాబోయే రోజుల్లో దేవుని ఈ పాపం, దేవుని కోపం ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడకుండా దేవుని నేను వేడుకుంటా ఉన్నాను. ఆ పాపం అనేది chandrababu నాయుడికే పరిమితం కావాలి. chandrababu నాయుడు అబద్ధాన్ని మోస్తా ఉన్న chandrababu నాయుడు గారి కూటమికి మాత్రమే పరిమితం కావాలి అని చెప్పి, chandrababu నాయుడు గారు అబద్ధాన్ని మోస్తా ఉన్న, అబద్ధం అని తెలిసినా కూడా మోస్తా ఉన్న ఆ నాయకులకే పరిమితం కావాలి అని నిజంగా దేవుణ్ణి అందరం ముక్కోవాలి, ముక్కుంటున్నాం కూడా.